ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారు జాగ్రత్తగా వినవలసిన 4 రోజుల విశేష ఫలితాలు జూలై 30, 31, ఆగస్టు 1, 2 తేదీల ఫలితాలు ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోలో మీ మనసులో ఉన్న ప్రశ్నలకి సమాధానాలు ఉన్నాయి. మీ ఆలోచనలు, ప్రవర్తన, వ్యక్తిత్వం, వ్యక్తిగత జీవితం, పొరుగువారి ఆలోచనలు, విద్యా సంబంధిత సమస్యలు, ఆర్థిక పరిస్థితి, డబ్బు వృద్ధి, ఆరోగ్య సమస్యలు, పరిష్కార మార్గాలు అన్నీ ఈ 4 రోజుల్లో ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే మీ కుటుంబ సభ్యుల, మిత్రులతో షేర్ చేయండి. మీ లైక్ వలన మా వీడియో మరింత మందికి చేరుతుంది. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో మీకు అత్యవసరమైన పరిష్కారాలు, శివుడి ఆశీర్వాదాన్ని పొందే శక్తివంతమైన మంత్రాన్ని కూడా అందిస్తాం. మీ అభిమానం, నమ్మకం ఈ ఛానల్కి చూపించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ జీవిత మార్గదర్శిగా మేము నిలబడతాం. ఈ 4 రోజులలో సింహరాశి వారికి మానసిక ఒత్తిడి, ఆత్మవిశ్వాసం మధ్య జటిలతలు కనిపిస్తాయి. ముఖ్యంగా జూలై 30, 31, ఆగస్టు 1, 2 తేదీల్లో మీరు చేసే పనులలో ఆలస్యం అవుతుంటాయి. మీ ఆత్మవిశ్వాసం మీద ప్రభావం చూపుతుంది. ఈ 4 రోజులలో మిత్రుల, కుటుంబ సభ్యుల మద్దతు ఉన్నా కానీ ఒంటరితనంతో బాధపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా జూలై 30 తేదీన వల్ల మీరు చేసిన తప్పుల వల్ల జ్ఞాపకాల బరువు పెరుగుతుంది. దీనికి కారణం గతాన్ని పూర్తిగా వదలలేకపోవడం. ఈ రోజుల్లో మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, శ్వాస వ్యాయామాలు ఉత్తమ పరిష్కారాలు. ఉదయం 10 నిమిషాలు శాంతిగా కూర్చొని శ్వాస తీసుకుంటే మనసు స్థిరపడుతుంది. జూలై 31 మీకు అవసరమైన ఉత్తేజాన్ని పొందగలుగుతారు. కొత్త ఆలోచనలు రావడం మొదలవుతుంది. అయితే అమలు చేయడాలంటే ఓర్పు అవసరం. మితంగా మాట్లాడడం, నెమ్మదిగా నిర్ణయాలు తీసుకోవడం అవసరం. ముఖ్యంగా జూలై 30 మీలో ఒక మార్పును చోటు చేసుకుంటుంది. 30, 31 రోజుల్లో చెప్తున్నాను ఇప్పుడు. కుటుంబ సభ్యులలో మాట్లాడడం ద్వారా మీలో ఒత్తిడిని తగ్గించుకోగలుగుతారు. మానసికంగా ఒక సానుకూల ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ఈరోజు మీరు ప్రేరణ కలిగించే విషయాల్లో చదవడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ 4 రోజుల్లో మీ ప్రవర్తనలో హెచ్చుతగ్గులు కనిపిస్తాయి. ముఖ్యంగా జూలై 30, 31 మీరు చేసే మాటలు ఇతర గుండెలు కలిగించేలా ఉంటాయి. గుండెల్లో బాధలు కలిగించే ఉంటాయి. మీలో ఉన్న నేతృత్వ లక్షణం మీ జీవితంలో మార్గదర్శకంగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలను ఇతరులు గౌరవిస్తారు కానీ అప్పటికప్పుడు అంగీకరించరు. జూలై 30, 31 మీరు అనుకున్న విషయాలపైన ఎక్కువగా ఆందోళన చేస్తారు. దీనివల్ల మనోబలాన్ని కోల్పోతారు. ఉదయం మంచి సంగీతాన్ని వినడం లేదా మంచి పుస్తకం చదవడం ద్వారా మంచి శక్తిని పొందవచ్చు.
జూలై 30, 31 మీ ప్రవర్తనలో కొంచెం మృదుత్వం కనిపిస్తుంది. ఇతరుల బాధను అర్థం చేసుకోగలుగుతారు. ఇది మీ సంబంధాలను మెరుగుపరుస్తుంది. వ్యక్తిత్వంగా మీరు ఒక దృఢమైన వ్యక్తి. మీరు నమ్మిన పనిని పూర్తి చేసే శక్తి మీకుంది. అయితే కొన్నిసార్లు మీ గర్వభావన ఇతరులను దూరం చేస్తుంది. వినయంతో మాట్లాడడం, ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం వల్ల మీలోని నేతృత్వ గుణం ఇంకా మెరుగవుతుంది. జూలై 30, 31 మీ ప్రవర్తనతో మీలో అపోహలు తొలగిపోతాయి. ఈ 4 రోజులు సింహరాశి వారికి వ్యక్తిగతమైన జీవితంలో మిక్స్డ్ అనుభూతులు రావచ్చు. ఒకవైపు కుటుంబ సభ్యుల నుంచి మద్దతు అందినట్టు అనిపించదు, కానీ అంతర్గతంగా వాళ్ళు మీ పట్ల మంచి అభిప్రాయంతో ఉన్నారు. మీరు స్వయంగా చూపించే స్వభావం వలనే కొంత దూరం అనిపించవచ్చు. మీరు నిజమైన ప్రేమను ఇవ్వగలరు, కానీ తలపోయినట్టు స్పందన రాకపోతే బాధపడతారు. ఈ రోజుల్లో మీకు స్త్రీయ విలువపై సందేహాలు కలగవచ్చు. నేను చేస్తున్నది సరైందా? నా నిర్ణయాలు ఎందుకు ప్రశ్నించబడుతున్నాయి అనే ప్రశ్నలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి. ఈ సమయాల్లో మీ బలహీనత మీకు ఎవరు మేము అడిగి సహాయం అడిగినా మీరు సహాయం చేస్తారు. కానీ మనసులో గర్వంతో నేను చేశానని గుర్తుంచుకోండి అనే కోణంతో దీనివల్ల మీ దగ్గర ఉన్న వాళ్ళు కొంత దూరంగా ఫీల్ అవుతున్నారు. మీ జీవితంలో ముఖ్యమైన వారు, జీవిత భాగస్వామి లేదా ప్రేమికుడు, తల్లిదండ్రులు లేదా పిల్లలు ఇప్పుడు మీ నుండి ఎమోషనల్గా కనెక్టెడ్ కావాలని ఆశపడుతున్నారు. కానీ మీరు ఆక్యుపైడ్గా ఉండడం, లోపల గుట్టుపడుతూ బయట ఒదిగిపోవడం వల్ల ఈ కనెక్షన్ బలహీనమవుతుంది. ఈ 4 రోజుల్లో వాళ్ళు తప్పు చేస్తే క్షమించండి. మీరు తప్పు చేస్తే అహంకారం త్యాగం చేసి ముందు మనసు శాంతితో సర్దుబాటు చేయండి. లేకపోతే సన్నిహిత సంబంధాల్లో తాత్కాలిక విరామాలు కనిపించవచ్చు. మీ పొరుగువారు ప్రస్తుతం మిమ్మల్ని చూడడానికి రెండు కోణాల్లో ఉన్నారు. ఒకవైపు మీ పనితనం, పర్సనాలిటీ గురించి చాలామంది మంచి అభిప్రాయంతో ఉన్నారు. అంటే ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారు, ఎంత ఆర్గనైజ్ అవుతారు అని మెచ్చుకుంటారు. కానీ కొంతమందికి మాత్రం మీరు అనవసరంగా పెద్దదిగా ఫీల్ అవుతారని భావిస్తున్నారు. మీరు చిన్న విషయాల్లో కూడా పెద్ద రియాక్షన్ ఇవ్వడాన్ని చూసి ఇవాల్టి కాలంలో పర్సనాలిటీ కంటే కూడా డౌన్ టు ఎర్త్ మెంటాలిటీ ముఖ్యమని వ్యాఖ్యానిస్తున్నారు. అంటే ముఖ్యంగా జూలై 30, 31 మీ గురించి తప్పుగా మాట్లాడే వాతావరణం కనిపించవచ్చు. ఇది ముఖ్యంగా మీ మాటల్లో ఉన్న గర్వం వల్ల మీరు నేరుగా అందిన మాటలు వక్రార్థంగా చెవిలో పడిన వారికి అర్థం కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు కొన్ని రోజులు సైలెంట్ అబ్జర్వ్గా ఉండడం మంచిది. పొరుగువారితో సంబంధం తప్పనిసరిగా అవసరమైతే మాట్లాడండి, కానీ అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ వదిలేయండి. మీ ప్రవర్తన చూసి కొందరు మీరు తమని తక్కువగా చూస్తున్నారని ఫీల్ అవుతున్నారు. ఇది నిజం కాకపోయినా మీరు చూపే బాడీ లాంగ్వేజ్, పదజాలం కొంతమందికి ఆ టోన్లోనే అనిపించవచ్చు.
అలాగే కొందరు పొరుగువారు మిమ్మల్ని చూసి మోటివేట్ అవుతున్నారు. మీ డిసిప్లైన్, స్టైల్, ఆర్గనైజేషన్ చూసి మనవాడిలా ఉండాలి అని కొంతమంది తమ పిల్లలతో కూడా చెప్పుకుంటున్నారు. ఈ 4 రోజుల్లో మీపై చుట్టుపక్కల వాళ్ళ పర్సెప్షన్స్ రెండు ఎక్స్ట్రీమ్లా ఉంటాయి. ఒకవైపు మంచి లీడర్ అని భావించే వాళ్ళు, మరోవైపు ప్రౌడ్ అంటే ప్రౌడ్ అని చెప్పేలాగా కూడా ఉంటారు. విద్య మరియు ఆర్థిక రంగాల్లో కొన్ని మిశ్రమ అనుభవాలు పొందే అవకాశం ఉంది. మీ రాశికి గురుగ్రహం విద్యను ప్రభావితం చేస్తుంది. కానీ ఏకాగ్రత లోపించడం వలన కొంతమందికి విద్యాపరంగా రిజల్ట్ స్లోగా రావచ్చు. ముఖ్యంగా పరీక్షల సమయాలలో మీరు వేలాపాల లేకుండా చదివినప్పుడు మానసిక ఆందోళనలతో కొంత తేడా వచ్చేది. కానీ ఇప్పుడు మీరు ముందు జాగ్రత్త తీసుకుంటే విజయం సాధించగలరు. పూర్తి సమయాన్ని చదువుకోవడానికి వెచ్చించగలగడం ఈ 4 రోజుల్లో మీకు ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా జూలై 30, 31 మీకైతే మంచి వార్త వచ్చేందుకు అవకాశం ఉంది. మీ శ్రమ ఫలిస్తుంది. ఈ రోజుల్లో మీరు నమ్మకంగా చదివితే మీకు అవకాశాలు బాగా వస్తాయి. పోటీ పరీక్షలలో ఉన్నవారు నెమ్మదిగా ముందుకు వెళ్ళాలి. తొందరగా నిర్ణయాలు తీసుకోవద్దు. విద్యార్థులకి గురువు లేదా సీనియర్స్ మాట వినడం చాలా మంచిది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే జూలై 30, 20, 31 ఒకే సమయంలో ఖర్చులు ఎక్కువగా అవ్వడం వల్ల కొంత బలహీనంగా అనిపిస్తుంది. అయితే ఇది తాత్కాలికమే. మీ నాణ్యతైన ఆలోచనల వలన జూలై 30, 31న మదుపు చేసే అవకాశం కనిపిస్తుంది. దాన్ని వాడుకుంటే మీ ఆర్థిక స్థితి మెల్లగా బలపడుతుంది. ఇటీవలి కాలంలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాల వలన ఈ 4 రోజుల్లో డబ్బు విషయంలో ఒత్తిడి రావచ్చు. అయితే దానిని ఎదుర్కొనడంలో మీకు సహాయం చేసే వ్యక్తులు దక్కుతారు. మిత్రులు, కుటుంబ సభ్యులు లేదా గతంలో మీరు సహాయం చేసిన వారు ఇప్పుడు మీకు ఆర్థికంగా సహకరిస్తారు. ఇది మంచి పరిణామం. కానీ అప్పులు తక్కువగా తీసుకోవాలి. తాత్కాలిక సమస్యలకు పెద్ద అప్పుల మీద ఆధారపడకండి. విద్యార్థులు పుస్తకాలతో పాటుగా ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్లను ఉపయోగించుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. జూలై 31 మీ ఫైనల్ టెస్ట్ లేదా జడ్జిమెంట్ టైం రావచ్చు. మీ చదువు పైన పూర్తి స్థాయి ధ్యాస పెట్టడం అవసరం. లైబ్రరీకి వెళ్ళడం, సమూహ అధ్యయనం చేయడం మంచిది. విద్యలో స్థిరత్వం ఉండాలి అంటే మీరు నిద్రలేని రాత్రులు కాకుండా ప్లానింగ్తో చదవాలి. ఈ సమయంలో గమనించవలసిన విషయాలు: డబ్బు ఖర్చు విషయంలో బలహీనతకు లోనవ్వకండి. విద్యలో డిస్టర్బెన్స్ కలిగించే పరిసరాలను తప్పించండి. కుటుంబ పరిసరాల వల్ల చదువు పైన దృష్టి దూరం కాకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక సమస్యల పరిష్కారానికి ప్రతిరోజు ఖర్చుల వివరాలు రాసుకుంటే వృధా ఖర్చులు నియంత్రించగలుగుతారు. పెట్టుబడి పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించండి.
బంధువుల వద్ద డబ్బు తీసుకోవాలనుకున్నా రేపు తిరిగి ఇచ్చే విషయంలో ఒక క్లారిటీ ఉండాలి. ఈ 4 రోజులు ఓ మోస్తరు స్థాయిలో డబ్బు వస్తుంది. కానీ ఖర్చులు ఎక్కువగా ఉండేలా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ పిల్లల చదువులపైన, ఇంటి ఖర్చులపై ఎక్కువ ఖర్చు అవుతుంది. అయితే మేలు ఏంటంటే మీరు చేసిన మున్పటి సేవకు ప్రతిఫలంగా ఎవరో మీకు ఆర్థికంగా అండగా ఉంటారు. విద్యలో విజయం సాధించాలి అంటే ప్రతిరోజు చదివిన విషయాన్ని రివిజన్ చేయాలి. ఈ సమయంలో ఉదయం చదివిన అంశాలను రాత్రికి ఓసారి చదవడం ఎంతో అవసరం. జూలై 30, 31 రోజున మీరు చదివిన టాపిక్నే పరీక్ష రాయాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక అదే రోజు ఫలితాన్ని తేలుస్తుంది. జూలై 31న డబ్బు విషయంలో ఒక ఊపిరి పీల్చే పరిస్థితి వస్తుంది. మీరు తీసుకున్న ఒక నిర్ణయం ఫలితంగా కొంత డబ్బు వస్తుంది. కానీ వెంటనే ఖర్చు అవుతుంది కూడా. కనుక వృధా ఖర్చులు నియంత్రించండి. మొత్తానికి ఈ 4 రోజులు మొత్తం విద్యలో కాస్త గమనించాలి. ఆర్థికంగా చిన్న సమస్యలు ఎదురైనా వాటికి పరిష్కారం దొరుకుతుంది. నచ్చిన సబ్జెక్టులపై దృష్టి పెట్టడం, డబ్బు విషయంలో ప్లానింగ్ చేయడం, అత్యవసరమైన ఖర్చులు పెట్టడం ద్వారా మీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న డబ్బు సంబంధిత పరిస్థితులు, ఆరోగ్య సమస్యలు మీ వ్యక్తిత్వాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించే విధంగా ఉంటాయి. మీరు ఇప్పటి వరకు అనేక సమస్యలను ఎదుర్కొని ముందుకు వచ్చిన ఈ 4 రోజులు ఒక మీపైన భిన్నమైన బరువు వేసే ఉండవచ్చు. ముఖ్యంగా డబ్బుతో అనుసంధానమయ్యే ప్రతి చిన్న విషయాన్ని కూడా మీరు చాలా జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే మీరు తీసుకునే చిన్న చిన్న ఆర్థిక నిర్ణయాలే రాబోయే రోజుల్లో పెద్ద పరిణామాలకి కారణమవుతాయి. ముఖ్యంగా ఆగస్టు 1, 2 రోజులలో మీరు చేయదలసిన పెట్టుబడులు, ఎవరికి ఇవ్వాల్సిన డబ్బు అన్నిటినీ కూడా 10 సార్లు ఆలోచించి ముందుకెళ్ళండి. ఈ 2 రోజులు చిన్న పొరపాటు చాలు, మీ జీవితంలో ఎన్నో కష్టాలను కూడిన సమస్యలన్నీ ప్రమాదంలో ఉంటాయి. డబ్బు వృద్ధి పట్ల ఆసక్తి ఎక్కువగా ఉండవచ్చు. ఈ శని మరియు ఆదివారం రోజులలో మీరు మీ టాలెంట్ని బయటపెట్టి కొత్త ఆదాయ మార్గాలు అన్వేషించే ప్రయత్నం చేయగలరు. ఇప్పటికే ఉన్న పనిలో అదనంగా ఇంకొక పనిని ట్రై చేయాలని మీరు ఆలోచన వచ్చినట్లయితే అది సానుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. మీకు ట్యూషన్లు చెప్పగలగడం, ఆన్లైన్లో సర్వీస్ ఇవ్వడం, హోమ్ బిజినెస్ చేయడం వల్ల అనుకూలంగా ఉంటాయి. అంతేకాదు, మీరు నమ్మిన వ్యక్తులు లేదా స్నేహితులు సహకారం ఇచ్చేలా ఉంటారు. కానీ అదే సమయంలో కొన్ని ప్రతికూలమైన మార్గాలు మీ ముందు నిలబడే అవకాశం ఉంది. ముఖ్యంగా గ్లామర్గా తక్కువ టైంలో ఎక్కువ డబ్బు వస్తుందని చెప్పే అవకాశాలను దూరంగా ఉంచండి. ఈ రోజులో మీ ఆదాయ మార్గాలు విస్తృతంగా ఉండొచ్చు. చిన్న ఉద్యోగాలు, పార్ట్ టైం పనులు, ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్టు వంటి వాటిని పరీక్షించి చూడండి. మీ టాలెంట్కు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని చెప్పి గుర్తించగలిగితే ఆ దిశగా కృషి చేయండి. మీరు మాట్లాడే తీరు, వ్యవహరించే ధైర్యం, సమయపాలన ఇవన్నీ కలిపి మీకు ఆదాయాన్ని తెచ్చిపెట్టే సాధనలు అవుతాయి.
కానీ డబ్బు కోసం మీరు చేస్తున్న ప్రతి పని నైతికంగా, శ్రద్ధగా, నమ్మదగినగా ఉండాలి. మీరు ఒక్కసారి కూడా నైతికతను దాటి పనిచేస్తే ఆ ప్రభావం మీ మనసుపై, మీ జీవితంపైన పడుతుంది. కానీ డబ్బు సంపాదించే క్రమంలో అనవసర ఖర్చులు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. కొందరు స్నేహితులు లేదా బంధువులు మిమ్మల్ని ఖరీదైన భోజనాలకు, షాపింగ్కు ఆహ్వానించవచ్చు. అప్పుడే మీకు తెలుసుకోవాలి, ఇది అవసరమా లేదా మీకు నిజంగా వస్తువు అవసరమా, లేదంటే కేవలం ఇతరుల కోసం చూపించాలనే ఆలోచనతో ఖర్చు చేస్తున్నారా అని. ఇదే సమయంలో కొందరికి మీరు సహాయం చేయాలనిపించవచ్చు. కానీ ఆ సహాయం మిమ్మల్ని నష్టంలోకి నెట్టే అవకాశం ఉందని గుర్తించాలి. మీరు ఇచ్చే ఒక రూపాయి కూడా సరిగ్గా మదింపు చేయకపోతే అదే తర్వాత ఒత్తిడికి కారణం అవుతుంది. పాత అప్పులు, వడ్డీల భారం, క్రమంగా పెరిగే ఖర్చులు ఇవన్నీ కూడా ఒకే సమయంలో తలెత్తే అవకాశం ఉంది. అప్పుల నుంచి బయటపడాలి అంటే మొదట మీరు మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. మీరు ఎంత సంపాదించినా ఎక్కువ ఖర్చు చేస్తుంటే అది ఉపయోగం ఉండదు. ప్రతిరోజు చేసే ఖర్చులు రికార్డ్ చేయడం, నెల బడ్జెట్ తయారు చేయడం అనేది చిన్నవైన చాలా ప్రయోజనకరమైనవి. ఉదాహరణకి మీరు రోజు 100 రూపాయల విలువైన ఖర్చును నియంత్రిస్తే నెలకు 3,000 రూపాయలు చేయగలరు, సేవ్ చేయగలరు. అదే డబ్బుతో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు లేదా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. మీ ఆర్థిక నిర్ణయాల్లో కుటుంబ సభ్యులతో భాగస్వామి ఉండడం మంచిది. ఎందుకంటే ఒకరి నిర్ణయం తీసుకోవడం కంటే అందరూ కలిసి నిర్ణయం తీసుకుంటే ఆలోచనలో స్పష్టత వస్తుంది. ఫినాన్షియల్ ప్లాన్స్ సహాయం తీసుకోవడం వల్ల కూడా మీకు ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. అతను మీ ఆదాయం, ఖర్చులు, పెట్టుబడులు అన్నింటినీ కూడా విశ్లేషించి మీకు సరైన మార్గం చూపగలరు. ఆర్థిక ప్రణాళికలు చేయడంలో అత్యవసర నిధి ఏర్పరచడం ముఖ్యమైన అంశం. మనకు అనుకోకుండా వస్తే ఆరోగ్యపరమైన ఖర్చులు, ప్రయాణాలు లేదా వ్యక్తిగత అవసరాల కోసం డబ్బు అవసరమవుతుంది. ఇప్పుడు మన దగ్గర డబ్బు లేనప్పుడు మనం పక్క వారిని ఆశ్రయించాలి. అందుకే ముందుగానే ప్రతి నెల కొంత మొత్తాన్ని అత్యవసర ఖాతాలో వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆరోగ్యం గురించి మనం వివరంగా మాట్లాడుకోవాలి. ముఖ్యంగా డబ్బు సంపాదించడంలో మనం బిజీ అయినప్పుడు ఆరోగ్యాన్ని పక్కన పెట్టేస్తాం. కానీ ఆరోగ్యం లేకపోతే మనం సంపాదించేది వృధా అవుతుంది. ఈ 4 రోజుల్లో ముఖ్యంగా మానసిక ఒత్తిడికి గురయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ బాధ్యతలు, ఆఫీసు ఒత్తిడి, డబ్బు సమస్యలు అన్నీ కలిసిపోయి మనసుకు అధిక బరువు అయిపోతుంది. దీనివల్ల నిద్రలేమి, తినే అలవాట్లలో మార్పు, ఉద్రేకాలు, అలసట వంటి లక్షణాలు కనిపించవచ్చు. అందుకే రోజుకి కనీసం అరగంట వ్యాయామానికి కేటాయించాలి. ఉదయం వేళ 10 నిమిషాల స్ట్రెచింగ్ అయినా సరే, వాకింగ్ అయినా చేయండి. ఇది శరీరానికి ఎనర్జీ ఇవ్వడమే కాదు, మనస్సుని ఉల్లాసంగా ఉంచుతుంది. తినే ఆహారం విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఎక్కువ ఆయిల్ ఉన్న పదార్థాలు, తక్కువ నిద్ర, అధిక మసాలా ఫుడ్ ఇవన్నీ కూడా ఆరోగ్యానికి హాని కలిగించే అంశాలు. రోజుకు కనీసం 3 టైమ్స్ సమయానికి తినే అలవాటు ఉండాలి. ఆహారంలో పాలు, పప్పులు, కూరగాయలు, పండ్లు తప్పనిసరిగా ఉండాలి. అదే విధంగా నీరు ఎక్కువ తాగాలి. రోజుకు కనీసం 3 లీటర్ల వరకు నీళ్లు తాగితే శరీరంలోని విష పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. నిద్ర కూడా ఆరోగ్యానికి చాలా అవసరం. రోజుకు 7 నుంచి 8 గంటల అవసరం. ఈ నిద్రలో మన శరీరం కొత్త కణాలను తయారు చేస్తుంది. తక్కువ నిద్ర వల్ల మానసిక స్థితిలో అస్థిరత కలుగుతుంది. ఉదయం లేవగానే అరగంట ధ్యానం చేయడం లేదా ప్రాణాయామం చేయడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. మనం ఎంత డబ్బు సంపాదించినా మనలో ప్రశాంతత లేకపోతే మనకు ఆ డబ్బుతో కూడా ఆనందం ఉండదు. ధ్యానం చేయడం వల్ల మన మనసు ప్రశాంతంగా మారుతుంది. నెగిటివ్ ఆలోచనలన్నీ దూరం అవుతాయి. మనం ప్రతి విషయాన్ని స్పష్టంగా ఆలోచించగలుగుతాం. ఇవన్నీ పాటించడం వల్ల మీరు ఆరోగ్యంగా, ఆర్థికంగా కూడా బలంగా ఉండగలుగుతారు. ఈ 4 రోజుల్లో మీరు చేసే ప్రతి ప్రయత్నం మిమ్మల్ని ఒక కొత్త దశకు తీసుకొస్తుంది. మీరు సరిగ్గా ప్లాన్ చేసుకుంటే చిన్న చిన్న మార్గాల్లో దారులు తెరుచుకుంటూ మీ జీవితాన్ని మీ స్వయంగా మలుచుకోగలుగుతారు. ఒకప్పుడు మీరు చూసిన కలలు ఇప్పుడు నిజం అవ్వడానికి సమయం ఆసన్నమైంది. మీ తాలూకు ఆర్థిక నిర్ణయాలు, ఆరోగ్యపరమైన అలవాట్లు ఇవే మీ విజయానికి మూల స్తంభాలు అవుతాయి. ఈ కాలంలో మీకు సహాయం చేసే దేవతామూర్తిని గుర్తించి ప్రతిరోజు కనీసం 5 నిమిషాలు ఆ దేవుని ధ్యానించండి. మీరు చేయదలిసిన పనులన్నీ కూడా అడ్డంకులు లేకుండా నెరవేరాలని ప్రార్థించండి. అంతేకాదు, ఎవరికైనా సరే మీరు సహాయం చేస్తే హృదయపూర్వకంగా చేయండి. మానవత్వాన్ని మీరు ముందుకు పెట్టుకుంటే ఆ దేవుడు తప్పకుండా మీకు అనుగ్రహిస్తాడు. ఈ 4 రోజుల్లో మీ ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టకుండా ఉండడం ముఖ్యం. మానసిక ఒత్తిడులు, ఆర్థిక ఇబ్బందులు, వ్యక్తిగత సంబంధాలలో ఒడిదుడుకులు ఎదురవ్వచ్చు. కానీ దానికి పరిష్కారాలు ఉన్నాయి. పరిహారాలు: ప్రతిరోజు కూడా ఉదయం పచ్చని పళ్ళెంలో తులసి దళాలతో లింగానికి అభిషేకం చేయడం మంచిది. శివాలయంలో ఒకసారి రుద్రాభిషేకం చేయించండి. ముఖ్యంగా సోమవారం లేదా శివరాత్రి రోజున నెలలో కనీసం ఒకసారైనా శ్రీ సహస్రనామావళిని పఠించండి లేదా వినండి. పూర్వీకులకు పిండ ప్రదానం చేయడం వల్ల కూడా మీ కుటుంబంలో వచ్చే ఆర్థిక అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. పచ్చని మొక్కలు నాటడం ద్వారా మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇది శని గ్రహ దోషాన్ని కూడా తగ్గిస్తుంది. ప్రతిరోజు కూడా కనీసం 10 నిమిషాలు ధ్యానం చేయండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 10 నిమిషాలు చదవడం వల్ల శరీర శక్తి పెరుగుతుంది, దురదృష్టం తగ్గుతుంది. డబ్బు మరియు ఆరోగ్య సమస్యలకు ప్రత్యేక పరిష్కారాలు. ఓం నమః శివాయ అని జపంతో పాటుగా ఓం మహాదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించండి. మంగళవారం రోజు 5 ఎర్రి పళ్ళను దాతృత్వంగా ఇవ్వడం వల్ల అంగారక గ్రహశాంతి కలుగుతుంది. ఆదివారం రోజున దయచేసి వృద్ధాశ్రమం లేదా అనాథాశ్రమానికి కనీస సహాయం ఇవ్వండి. ఇది ఆర్థిక శుభధనం తీసుకొస్తుంది.
గోపూజ చేయడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. గోవులకు ఆకులు, పళ్ళు పెట్టడం వల్ల శరీర బలాన్ని పొందుతారు. నిత్యం ఆలయం వెళ్ళలేని వారు ఇంట్లో శివుడి చిత్రాన్ని బట్టతో తుడిచి పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగించండి. దీని వలన ఇంట్లో శుభ వాతావరణం ఏర్పడుతుంది. శివుడు మంత్రంతో ముగింపు. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఊర్వాముపబంధనాత్ మృత్యో మృత్యుక్షయమామృతాత్. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం పఠించండి. ఇది మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది, ధైర్యాన్ని ఇస్తుంది, డబ్బు సమస్యల నుంచి బయటపడేందుకు మార్గం చూపుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష వివరాల కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.